Rayadurgam పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన బుధవారం స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. అజెండాలోని అంశాలపై ముందుగా చర్చ జరిగింది. ముఖ్యంగా పురపాలక సంఘం పరిధిలో చెత్త సేకరణ వాహనాల కొనుగోలు, వీధి కుక్కలకు కూని ఆపరేషన్లు, వ్యాక్సిన్లు వేయుట, డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణం తదితర అంశాలపై పాలనాపరమైన అనుమతుల కోసం చర్చించారు. పలువురు సభ్యులు లేవనెత్తిన అంశాలపై కమిషనర్ దివాకర్ రెడ్డి సమాధానమిచ్చారు. అనంతరం అజెండాలోని అంశాలను ఆమోదించారు. జీరో అవర్లో ఆయా వార్డుల్లో ప్రజల సమస్యలు అధికారులకు సభ్యులు విన్నవించారు. వివిధ శాఖల అధికారులు వాటికి సమాధానం ఇచ్చారు. D E Suresh, C I Jayanayak, vice chairman Srinivas Yadav, Y C P, T D P, B J P కౌన్సిలర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా తెలుగుదేశం పార్టీ కార్యాలయ నిర్మాణం కోసం పట్టణంలోని గ్యాస్ గోడౌన్ సమీపంలో ముప్పై సెంట్ల స్థలం కేటాయించాలని కోరిన విషయంపై రూపొందించిన చైర్మన్ పొరాల శిల్ప సంతకంతో కూడిన అత్యవసర టేబుల్ అజెండా పేపర్ ముందుగా కౌన్సిల్ సభ్యులకు ఇచ్చారు. వైసీపీ, టీడీపీ సభ్యులు కుమ్మక్కై విలువైన స్థలం కట్టబెడుతున్నారంటూ అజెండా పేపర్తో సహా డిజిటల్, సోషల్ మీడియాలో హల్చల్ కావడంతో పాలకవర్గం వెనక్కు తగ్గింది. కౌన్సిల్ సమావేశంలో అజెండా ప్రవేశపెట్టలేదు, అసలు చర్చకే రాలేదు. ఈ విషయంపై చైర్పర్సన్ పొరాల శిల్ప, వైసీపీ కౌన్సిలర్లు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ కార్యాలయానికి స్థలం కేటాయించే అంశంపై రెవెన్యూ పరమైన అంశాలు ఉన్నందున వీటిపై సరైన అవగాహన లేదని తెలిపారు. అలాగే ఈ విషయంపై తమ పార్టీ కౌన్సిలర్లు కూడా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. ఎలాగో చర్చకు రాలేదు కనుక నో కామెంట్ అంటూ చెప్పుకొచ్చారు.
ద్వారా మీకు ఇష్టం వచ్చిన వాళ్ళతో కొటేషన్లు పిలిచి తీసుకోండి అని చెప్పి ఈ నాలుగింటిని గవర్నమెంట్ ఫైనలైజ్ చేసింది. సో ఏవేవి క్యూబ్ కానీ, గణేష్ శంకర్ కానీ, లయన్స్ కానీ, సాయి పావని కానీ, ఈ నాలుగు ఈ నాలుగింటిని మనకు వచ్చిన తర్వాత మనకు ఉండేటువంటి టోటల్ హౌస్ హోల్డ్స్ రాయదుర్గంలో పద్దెనిమిది వేలు. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి ఆటోస్, ట్రాక్టర్స్ అన్ని కలుపుకుంటే కాంపాక్టర్స్ తొమ్మిది ఉన్నాయి. ఈ ఒక్కొక్క ఆటో వెయ్యి హౌస్ హోల్డ్స్కి ప్రతిరోజు చెత్తను సేకరిస్తుంది ప్రతి ఒక్క ఆటో. అంటే వాళ్ళ లెక్క ప్రకారంగా మనకు టోటల్ పద్దెనిమిది కావాలి. సో పద్దెనిమిది అంటే ఆల్రెడీ మన దగ్గర తొమ్మిది ఉన్నాయి కాబట్టి ఇంకా తొమ్మిది మీకు అవసరమవుతాయి. ఈ తొమ్మిది వీళ్ళ ద్వారా తీసుకోండి అని చెప్పి మనకు శాంక్షన్ ఇచ్చింది. దానికి మనము ఎవరు తక్కువ కోట్ చేస్తారో వాళ్ళ నుంచి తీసుకోండి అని చెప్పింది. దానికి అనుగుణంగా అనుగుణంగానే మనం కొటేషన్ పిలిచినాము. మనకు వాళ్ళ ఆటోలు సప్లై చేస్తే మనం వాళ్ళకి ఎవరి మంత్ ఇన్స్టాల్మెంట్ కడతాం. ఇంతకుముందు మీకు క్లాప్ అనే ఐడియా ఉండి ఉంటుంది. మన మున్సిపాలిటీ తప్ప అన్ని మున్సిపాలిటీలలో ఇచ్చారు, మొత్తం పెద్ద మున్సిపాలిటీస్లో. ఈసారి టోటల్ మున్సిపాలిటీస్కి ఇచ్చారు. ఇది మన శానిటేషన్ కోసము ఎండి స్వచ్ఛాంధ్ర వారు ప్లస్ గవర్నమెంట్ వాళ్ళు ఓకే చేసినటువంటి వాళ్ళ నుంచే మనం తీసుకుంటున్నాం. సో ఆల్రెడీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వాళ్ళు ఇచ్చారు. మనం ఎవరైతే తక్కువ కొటేషన్కి మనకి ఇస్తారో వాళ్ళ నుంచి మనం ఆటోలు పర్చేజ్ చేస్తాం. ఫైవ్ ఇయర్స్ మెయింటెనెన్స్ అన్నమాట. అంటే వన్స్ వాళ్ళ ఆటోలు ఇచ్చిన తర్వాత కంప్లీట్గా వాళ్ళు ఒక డ్రైవర్ని ఇస్తారు.
వాళ్ళే మొత్తం ఛార్జింగ్ పెట్టుకుంటారు. ఐదేళ్ల పాటు వాళ్ళే టౌన్లో మొత్తం తిప్పుతారు. జీపీఎస్ ట్రాకర్ వాళ్ళే అరేంజ్ చేసుకుంటారు. మెయింటెనెన్స్ కూడా మనకు ఉండదు. కేవలం వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, ఎన్ని హౌస్ హోల్డ్స్ కవర్ చేస్తున్నారు అనేది మాత్రం మన sanitary inspector, sanitation secretaries supervise చేస్తారు. సో మన శానిటేషన్ పరంగా ఇది చాలా బాగుంటుంది అనేది తెలియజేస్తుంది.
ఈ భాగంలో పట్టేటప్పుడు మిగిలినవన్నీ వేరే చోట చేరుతున్నాయి. ఆ విధంగా కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అవి కాకుండా మన శానిటేషన్ సెక్షన్లో అక్కడక్కడక్కడ ఏమున్నాయి ప్రాబ్లమ్ చూసుకొని ఆ పట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప లేకుంటే కింద చాలా కష్టంగా ఉంటుంది సార్. నిన్ననే ఆ పిల్లోడు ఏదో తీసుకొని పోతుంటే పీక్కొని అని, ఎందుకంటే అందరూ చుట్టుముట్టు నలుగురు ఉన్నారు కనుక గదించడు. ఒకేసారి ఎనిమిది కుక్కలు అటాక్ పాల్బాయ్ ఏరియాలో. అంటే ఆడ ఉండేది రెండు మూడు కుక్కలు పోయి ఒకేసారి ఎనిమిది కుక్కలు వచ్చినాయి. అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది మనకు తెలియదు, కానీ అవి లోకలే.
భయపడి వచ్చింటాయిలేండి.
బయట అంటే ఇంకో వార్డులో ఇంకో చోట కొట్టు పక్కన ఏడో ఉంటాయి.
ఇక్కడ పడుతుంటే ఇంకో వాటికి భయపడి వచ్చి ఉంటారు.
ఈడు పడుతున్నారు అంటే ఒక్కో చోట కేంద్రీకృతం అవుతున్నాయి. అది మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ముసలివాళ్ళకి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
లేదు, ఒక seventy five percent seventy five percent అయిపోయిన తర్వాత అన్నిటికీ ఇక్కడ మీకు ట్యాక్స్ ఉంటాయి, కత్తిరి కవర్ చేస్తాం,
మిక్స్ చేస్తున్నారని కాదు, ఇంకా ఎందుకంటే ఐదు వందలు ఏడు వందల చిల్లర ఎనిమిది వందల చిల్లరలో ఇప్పుడు మూడు వందలే పెట్టినాం మనం, ఐదు వందలు. మేమేం చెప్తున్నామంటే ఒక చోట పడుతుంటే మిగిలినవన్నీ ఇంకో ప్రాంతంలో వస్తుంటే ఒకేసారి అటాక్ అవుతున్నాయి, పిల్లోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ. అవి అవన్నీ రోజు కవర్ చేయండి అని దానికి మీకు చెప్తాను, మాట్లాడతారు.
చూసుకుంటాం.
ఎందుకంటే రాత్రి పూట్ల అక్కడ కాయగూరల మార్కెట్ అంతా అక్కడే డంప్ చేస్తారు, తర్వాత టెండర్ పిలుస్తారు, రాత్రి రాత్రి మార్కెట్ అయిపోతుంది. తెల్లవారుజాము నుంచి ఒంటి గంట వరకు అక్కడే పబ్లిక్ కాయగూరలు కొనడం కానీ అక్కడ వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇది ఒక సంవత్సరాల కొద్దిగా మనం అడుగుతూనే ఉన్నాం, ఎందుకు అర్జెంట్ ఎమర్జెన్సీగా అక్కడ కేటాయించలేకపోయినారు అనేది మాట.
ఇంతకుముందు చెప్పినాం కదా, టెక్నికల్ శాంక్షన్ పంపించి మనం టూ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. యాక్చువల్గా అది జరిగింటే ఇవాళ టెండర్ కూడా అయిపోయి వర్క్ అలాట్ చేసి ఉండాలి. మాట్లాడి తెప్పిస్తానులేండి, అవుతుంది లేండి అది వర్క్. మన వైపు నుంచి అయితే అది డిలే లేదు, పైన ఉంది. ఈసారి డి గారిని పర్సనల్గా వెళ్ళి రమ్మని చెప్తానులేండి,
నిన్న మరి ఉండే సులభ అంటే మార్కెట్ యార్డ్ ఒకటి ఇంకోటి అక్కడ ఉంది కదా, అక్కడ క్లీన్నెస్ అనేది కూడా ఉంది. అదంటే ఎక్కడి పైన మున్సిపాలిటీ మీదే పడుతుంది కనుక దాని మీద జాగ్రత్త శానిటైజర్ లేకపోవడము అది కూడా మనకి చాలా ఇబ్బందికరంగా ఉంది.
చేయిస్తాంలేండి, చేయిస్తాం.
ఎందుకంటే పబ్లిక్లో టాక్ ఉంది, దాన్ని మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. అది రాకున్నట్లు మనం దాని మీద జాగ్రత్త పడి పబ్లిక్కి మనం ఏదైనా అవకాశం కల్పించాలని కోరుతున్నాం.
ఒక వన్ వీక్లో టెండర్ పిలిచి ఏర్పాటు చేయి.
సంబంధించి పిఎంఏ గ్రామీణ టూ పాయింట్ సంబంధించి మూడు వందల ఇరవై ఐదు ఇళ్ళు శాంక్షన్ అయినాయి. వాటన్నిటి కూడా ఇంతవరకు వంద వరకు బిల్లు కట్టే పేమెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుతాయి అవి కూడా అమౌంట్. టూ డేస్ బ్యాక్ ఎండి గారు మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరిగింది. ఫిబ్రవరిలో పేమెంట్ ఇస్తారు.
ఇంకా కొంతమంది బిల్లులు రాని అంటున్నారు. కేటగిరీ వన్ టూలో కూడా ప్లేస్ ఉండి కట్టుకున్న వాళ్ళు కూడా bill month end last month అన్నారు, ఇప్పటి వరకు ఇంకా పడలేదు. అది కూడా ప్రాబ్లం.
మన త్రీ మంత్స్ అయితే పేమెంట్స్ ఏవి రిలీజ్ కాలే.
నెక్స్ట్ మంత్లో పేమెంట్ మొత్తం రిలీజ్ చేస్తామన్న.
ఇదే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటే బెనిఫిషరీ ఏమో మనం కట్టుకోవడానికి ఇచ్చేస్తాం, వాళ్ళు చేయలేకపోతున్నారు.
లేదు లేదు, త్రీ మంత్స్ నుంచి పేమెంట్ రిలీజ్ కాలే.
ఎందుకు చేయలేదు అనే దానికి కారణం ఇదే, మనం బిల్లులు ఎవరు మీరు కట్టుకోమని అంటారు.
త్రీ మంత్స్ నుంచి రిలీజ్ కాలే, నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుతాయి పేమెంట్ అయితే.
జనాలకేమో చెప్పేస్తారు అర్జీలు పెట్టుకోండి మీకు కావాలంటే ఇస్తాం, స్థలం లేదు ఇంతవరకు ఎక్కడ ఏమనేది అలాట్మెంటే లేదు, కానీ అర్జీలు మాత్రం పెట్టుకోండి అంటున్నారు. అది ఒకటి.
అన్న, స్థలం లేదు, ఇల్లు లేదు అన్న వాళ్ళకి ఎంటర్ చేసుకోవచ్చు అన్న. మన సచివాలయంలో వెళ్ళి స్థలం కోసం ఎంటర్ చేసుకునే ఆప్షన్ ఉంది, అప్లై చేసుకోవచ్చు.
అది ఇందిరమ్మ ఇంటికి ఏం ఏమొచ్చింది సార్?
ఇందిరమ్మ ఇంటికి వాటికి ఇంకా పర్మిషన్ రాలేదన్నా.
బేస్మెంట్ వేసిన వాళ్ళకి ఏదో అమౌంట్ ఇస్తామన్నారు కదా, అది కూడా ఇంకా పర్మిషన్ రాలేదు.
ఇంకా పర్మిషన్
అదేమైనా వచ్చే పరిస్థితి ఉందా లేదా?
ఇస్తామన్నా, వాడికి ఇంకా పర్మిషన్ రాలే. ఇందిరమ్మ ఇంటికి పర్మిషన్ ఇస్తామన్నారు కానీ ఇంకా పర్మిషన్ రాలే మనకు.
అందరికీ నమస్కారము. ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగింది. నిన్నటి రోజున సాయంత్రం నేను ఒక టేబుల్ అజెండాని అన్ని సబ్జెక్టులు ఇచ్చినట్లు టేబుల్ అజెండా కూడా సైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు కౌన్సిల్ సమావేశంలో ఆ సబ్జెక్ట్ రాలేదు. ఆ సబ్జెక్ట్ పైన కూడా మా కౌన్సిలర్లు కొంతమంది ఆ సబ్జెక్ట్ పైన వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏది అజెండాలు ఇక్కడికి వచ్చినాక వాళ్ళకి అందినాయి. ఈ సబ్జెక్ట్ పైన ఎవరికి అవగాహన లేదు కాబట్టి దీన్ని స్టాప్ చేయడం, దాన్ని దాని గురించి ఏం మాట్లాడలేదు. దీనిపైన నో కామెంట్ అంతే.
అజెండాలో ఏముంది?
అది రెవెన్యూకి సంబంధించింది.
అత్యవసర అజెండా ఏముంది? అజెండాలో ఏముంది అనే విషయం చెప్పండి.
అజెండాలో ఏముంటుంది మీకు తెలుసు కదా నా సబ్జెక్ట్.
అజెండానే చదవలేదు కదా,
అట్లా కాదమ్మా, చెప్పాలి.
అజెండానే చదవలేదు, మేము చూసినాము కానీ మీకు
మేమెవరు చదవలేదు, నైట్ ఇచ్చినారు.
అంటే అంటే బయటకు వచ్చింది ఆల్రెడీ
తెలుసు కదా.
వచ్చినా కూడా
బయట.
బయట నో కామెంట్లు అన్నీ చేస్తుంటారు అన్నిటికి మనము.
సబ్జెక్ట్ ఎందుకంటే రెవెన్యూ వాళ్ళు కమిషనరు వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్ చేయాల్సింది. ఈ సబ్జెక్ట్ ఎవరికి తెలియదు కనుక కౌన్సిల్కి తెలియదు, చైర్మన్కి తెలియదు, వైస్ చైర్మన్కి తెలియదు. అదే ఏకదమ్ అజెండా రావడంలో కొంతమందికి అందుబాటులో అజెండా కొందరికి ఇచ్చారు, రాత్రి ఇచ్చారు, కొంతమందికి లేదు, పొద్దున కూడా లేదు, ఇక్కడ వచ్చినప్పుడు ఇచ్చారంటే ఆ సబ్జెక్టే అది మా దృష్టికి రాలేదు, అక్కడ అజెండాలో చదవలేదు కనుక నో కామెంట్ దాని మీద.
కొంతమందికి ఇక్కడ వచ్చినాక ఇచ్చినారు.
ఫర్దర్ ఏమైనా ఉంటే దాని మీద వేరే యాక్షన్, లేదనుకుంటే వేరే రకంగా కౌన్సిల్ దానికి తయారవుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.